హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గోంగూర సోయా కర్రీ చేసుకుందాం. ఈ కర్రీ అచ్చం మటన్ కర్రీ లాగానే ఉంటుంది. అట్లాగే దాంట్లో ఉన్న విటమిన్స్ కూడా దీంట్లోనూ ఉంటాయి. అలాంటి కమ్మనైన కర్రీని చేసుకుందాం పదండి. ముందుగా గిన్నె పెట్టుకొని ఒక కప్పు సోయా చంక్స్ వేసి చక్కగా రెండు నిమిషాలు ఉడకపెట్టండి. అవి మెత్తగా అయిన తర్వాత ఆ నీళ్ళని వంపేసి మళ్ళీ కాస్త చల్లటి వాటర్ పోసి ఆ వాటర్ అంతా చేత్తో పిండి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె పెట్టి రెండు గరిటెలు ఆయిల్ వేయండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. దాంట్లోకి పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా తరిగి వేయండి. అవి వేగటానికి కొద్దిగా ఉప్పు వేయండి. అవి కూడా కొంచెం కలర్ మారిన తర్వాత ఒక రెండు పెద్దవి టమాటాలు తరిగి వేయండి. అవి వేగటానికి పావు స్పూన్ పసుపు వేసి చక్కగా వేగనివ్వండి. ఒక రౌండ్ కలుపుకొని ఇప్పుడు అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అది కూడా చక్కగా కలిసేటట్టు కలపండి. ఇప్పుడు ఒక కప్పు సోయాకి అరకప్పు గోంగూర సరిపోతుంది. అది పెట్టిన ఆకులు అలాగే వేసుకోవచ్చు, కానీ మనం మిక్సీ కొడితే గ్రేవీగా బాగుంటుంది. అది మొత్తం కలిసేటట్టు నూనె పైకి తేలేంత వరకు మొత్తం వేసి అరకప్పు గోంగూర వేసి చక్కగా కలిసేటట్టు కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టండి. మూత పెడితే ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి తగ్గట్టుగా కారం వేయండి. ఒక టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేయండి. ఒక అర స్పూను జీలకర్ర ధనియాల పొడి వేయండి. అలాగే ఇంకొక అర స్పూను గరం మసాలా కూడా వేసుకోండి. వేసి ఇవన్నీ కలిసేటట్టు చక్కగా కలిపితే తరువాత మనం ముందుగానే రెడీ చేసుకున్నాం కదా సోయా, అవి కూడా వేసి ఆ కర్రీ మొత్తం వీటికి పట్టేటట్టు కలపండి. కలిపిన తర్వాత ఒక అరకప్పు వాటర్ యాడ్ చేయండి గ్రేవీ కోసం, ఆ కర్రీలో చక్కగా ఉడకటానికి అనమాట, ఇవి కూడా కలిసిపోవటానికి. మరొక రెండు నిమిషాల మూత పెడితే చక్కగా ఉడుకుతాయి. పైకి నూనె తేలింది కదా, నూనె తేలిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు వేయండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాము. ఉప్పు ఇంకొక అర స్పూన్ ఉప్పు పట్టిద్ది, పులుపు కదండి అందువల్ల. ఇప్పుడు నిలువుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసి మరో రెండు నిమిషాలు మగ్గనిచ్చి సిమ్లో పెట్టండి. ఎప్పుడైనా కూడా చక్కగా అడుగంటకుండా, పులుపుకి అడుగంటిద్ది, అడుగంటకుండా. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు వేయండి. చూసారా ఎంత సింపుల్గా మన గోంగూర సోయా కర్రీ చేసేసుకున్నాము. నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.